మొగిలిగిద్ద ప్రభుత్వ పాఠశాల నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ గ్రామాన్ని, ఈ పాఠశాలను అభివృద్ధి చేయాలని పెద్దలు, తెలంగాణ సమాజానికి ఆదర్శప్రాయులు ప్రొఫెసర్ హరగోపాల్ గారు వారి నేతృత్వంలో ఈ గ్రామానికి సంబంధించిన పెద్దలు వచ్చి నాకు కలిసి ఈ పాఠశాల యొక్క గొప్పతనాన్ని వివరించడం జరిగింది. నాకు ఆశ్చర్యం అనిపించి నిజంగా నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రభుత్వ పాఠశాల పాత మహబూబ్ నగర్ జిల్లాలో, పాలమూరు జిల్లాలో ఉండడం, ఈ పాఠశాలలో హైదరాబాద్ సంస్థానం ప్రజాపాలనలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి గారిని అందించిన పాఠశాల కావడం ఇది ఒక గొప్ప. అట్లాంటి పాఠశాలకు నాతో పాటు ఈరోజు ప్రొఫెసర్ కోదండరామ్ గారిని, మహేందర్ రెడ్డి గారిని, ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారిని, మీ స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారిని, కార్పొరేషన్ చైర్మన్ నరసింహారెడ్డి గారిని, ఇతర అధికారులందరినీ, గ్రామ ప్రజలందరూ ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్గొనే ఒక గొప్ప అవకాశం మాకందరికీ దక్కింది. ఎన్నో పాఠశాలలు, ఎన్నో కళాశాలలు, ఎన్నో యూనివర్సిటీలకు ప్రారంభోత్సవ కార్యక్రమాలలో మేము పాల్గొంటుండొచ్చు భవిష్యత్తులో, గతంలో. కానీ నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ చరిత్ర కలిగిన పాఠశాల నుంచి హైదరాబాద్ సంస్థానం ప్రజాస్వామ్య రాష్ట్రంగా ఏర్పడ్డ మొట్టమొదటి ముఖ్యమంత్రిని అందించి, అదేవిధంగా మర్రి చెన్నారెడ్డి గారిని, అదేవిధంగా సత్యనారాయణ రెడ్డి గారిని, శ్రీనివాసరావు మంత్రి గారిని, చాలామంది పాఠశాల మనకు అందించడం జరిగింది. ఆనాడు ఉర్దూ మీడియంతో ప్రారంభమైన ఈ పాఠశాల ఈనాడు ఈ సమాజానికి అవసరమైన మేధా సంపత్తును అందించడానికి ఇంకా కృషి చేస్తూనే ఉంది. వాస్తవంగా ప్రొఫెసర్ హరగోపాల్ గారు చెప్పినట్టు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, ఇతర ముఖ్యమంత్రులు ఈ గ్రామ అభివృద్ధి కోసం ఆనాడు జూనియర్ కళాశాలను ఇవ్వడం కానీ, రకరకాల ఈ గ్రామంలో తుర్రఖాన్ బాజ్ని ఈ గ్రామంలోనే నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే స్వేచ్ఛ కోసం వారు నిరంతరం కృషి చేస్తుంటే గ్రామంలో అరెస్టు చేయడమే కాకుండా ఆనాడే గ్రామంలో పోలీస్ స్టేషన్, ఒక గ్రంథాలయం, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి గ్రామానికి ఇచ్చిండ్రు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ గ్రామము, ఈ పాఠశాలను అద్భుతంగా అభివృద్ధి చేసుకొని భవిష్యత్ తరాలకు ఇది ఒక చరిత్రగా అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉండే. కానీ గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో దృష్టి పెట్టకపోవడం వల్ల ఈనాడు ప్రొఫెసర్ హరగోపాల్ గారు నా దృష్టికి తీసుకొస్తే తక్షణమే సార్ మీరు చెప్పాల్సిన అవసరం లేదు, ఆ గ్రామానికి అవసరమైన అన్ని అభివృద్ధి కార్యక్రమాలను ఇద్దాం, ఈ పాఠశాలలో ఇంకా ఈ రాష్ట్ర ఈ దేశ భవిష్యత్తును నిర్మించగలిగిన విద్యార్థిని విద్యార్థులను తయారు చేయడానికి అవసరమైన ప్రోత్సాహాన్ని ఇవ్వడం నా బాధ్యత. బూరుగుల రామకృష్ణారావు గారి తర్వాత మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఈ పాలమూరు బిడ్డకు దక్కింది. ఇది పాలమూరు జిల్లా యొక్క ప్రతిష్ట, పాలమూరు జిల్లా యొక్క గౌరవం. ఈ ప్రతిష్టను, ఈ గౌరవాన్ని నిలబెట్టే బాధ్యత నా మీద ఉన్నది. తప్పకుండా ఇక్కడికి సంబంధించి ఈ పాఠశాలకు సంబంధించిన అభివృద్ధికి ఎన్ని నిధులు కావాలనో మనం ఇద్దామని తక్షణమే కలెక్టర్ గారికి నేను ఆదేశాలు ఇచ్చి మీరు వెళ్ళి అక్కడ పరిశీలించండి అని చెప్తే పాఠశాల కోసం ఒక పది కోట్లు, లైబ్రరీ కోసం, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కోసం, వీటన్నిటికీ నిధుల ప్రతిపాదన, అదేవిధంగా ఈ గ్రామంలో సీసీ రోడ్ల కోసం ఉపాధి హామీ పథకం నుంచి ఇవన్నీ ఒక పదహారు కోట్ల రూపాయలు ఈ గ్రామం యొక్క అభివృద్ధి కోసం ఈరోజు నిధులను మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా మా శాసనసభ్యుడు ఒక మైనారిటీ కమ్యూనిటీ హాల్ కూడా కావాలి గ్రామంలో ఉన్నారు అని చెప్పిండ్రు. తప్పకుండా తప్పకుండా ప్రభుత్వం దానిని కూడా పరిగణలోకి తీసుకుంటుంది. ఇదే కాకుండా ఈరోజు విద్యతో పాటు సాంకేతిక నైపుణ్యాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచుకోవాలంటే విద్యతో పాటు సాంకేతిక నైపుణ్యాన్ని విద్యార్థిని విద్యార్థులు పెంపొందించుకున్నప్పుడే ఈ పోటీ ప్రపంచంలో తట్టుకోగలరు, నిలబడగలరు. అందుకే ఈరోజు ఈ గ్రామానికి అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ను కూడా మంజూరు చేస్తున్నారు. భవిష్యత్తులో మీరు చదువుకున్న వాళ్లకు, టెన్త్ ఇంటర్ చదువుకున్న వాళ్ళు సాంకేతిక నైపుణ్యాన్ని ఇస్తే రేపు రాబోయే ఈ పోటీ ప్రపంచాన్ని తట్టుకొని నిలబడి రాణించగలరని చెప్పి ఈరోజు మొగిలిగిద్ద గ్రామానికి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను కూడా మనము మంజూరు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడున్న పాఠశాల ఉపాధ్యాయులతో పాటు విద్యార్థిని విద్యార్థులకు కొన్ని వాస్తవాలను నేను ప్రొఫెసర్ హరగోపాల్ గారి సమక్షంలో నేను వివరించదలుచుకున్నా. చాలా సంవత్సరాలు టీచర్ల నియామకాలు జరగలేదు. కానీ మనం వచ్చిన ఎంబడే డిఎస్సి సెలక్షన్స్ తక్షణమే నోటిఫికేషన్ ఇచ్చి పదకొండు వేల మంది టీచర్ల నియామకాలను వచ్చిన మొదటి ఆరు నెలల్లోనే నియమించడం జరిగింది. ఎందుకంటే తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ప్రభుత్వ పాఠశాలలు మూసివేస్తే అక్కడుండే పేదలకు విద్య దూరం అయితే తీరని అన్యాయం జరుగుతుంది. ఆ పేదలు విద్యకు దూరం అవుతే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ను మనము వాళ్ళ విద్య యొక్క హక్కు చట్టాన్ని మనమే కాలరాసినట్టు అవుతుంది. ఆ తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో మూతపడ్డ పాఠశాలలు తెరవాలి అని ఎంబడే నోటిఫికేషన్ ఇచ్చి పదకొండు వేల మంది టీచర్ల నియామకాలను, నాకు తెలిసి ఇక్కడనే వెంకట నరసింహారెడ్డి గారు అధికారి ఉన్నారు, నలభై ఎన్ని రోజుల్లో మనం అది యాభై ఐదు రోజుల్లోనే గతంలో నోటిఫికేషన్లు ఇస్తే సంవత్సరాల కొద్ది కాలయాపన జరిగేది. కానీ నోటిఫికేషన్ నుంచి రిక్రూట్మెంట్ వరకు టెట్ పరీక్షలు కూడా నిర్వహించడానికి యాభై ఐదు రోజుల్లోనే రెండు నెలలు పూర్తి కాకంటే ముందే పదకొండు వేల మంది టీచర్లను నియమించడం ద్వారా పేదలకు విద్యను అందించాలనే ఉక్కు సంకల్పంతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. అదేవిధంగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణలో విద్యా అవకాశాలు తక్కువన్నాయని చెప్పి ప్రతి ఆనాటి ఉమ్మడి జిల్లాలో యూనివర్సిటీలను ఇవ్వడం జరిగింది. ఈరోజు పాలమూరులో ఉన్న పాలమూరు యూనివర్సిటీ కావచ్చు, నల్గొండలో కావచ్చు, నిజామాబాద్లో కావచ్చు, కరీంనగర్లో ఈ యూనివర్సిటీలు అన్నిటిని కూడా ఆనాడు పేదలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలి, పీజీలు పిహెచ్డీలు పేదలు చదువుకోవాలి, తద్వారా సమాజం అభివృద్ధి పదం వైపు నడవాలని ఆనాడు యూనివర్సిటీలను ఇస్తే గత పది సంవత్సరాలు యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్ల నియామకం కానీ అధ్యాపకులను కానీ ఈరోజు నియామకాలు చేపట్టకపోవడం వల్ల అవన్నీ కూడా ఒక పునరావాస కేంద్రాలుగా మారినాయని గుర్తించి వచ్చిన ఎంబడే అందరినీ ప్రతిభావంతులైన వైస్ ఛాన్సలర్లను నియమించినము. వైస్ ఛాన్సలర్లను నియమించడం కాదు, అరవై సంవత్సరాలు ప్రొఫెసర్ల యొక్క రిటైర్మెంట్ ఉంటే మొన్న ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు ప్రొఫెసర్ హరగోపాల్ గారు ముందరనే మాటిచ్చి ఇరవై ఏడు తారీఖు నాడు ఎంబడే ప్రభుత్వం వాళ్ళ వయసును అరవై ఐదు సంవత్సరాలు ప్రొఫెసర్ల యొక్క రిటైర్మెంట్ ఏజ్ను పెంచి వాళ్ళ అనుభవాన్ని వాళ్ళు పేదలకు నేర్పించాలనుకున్న విద్యను పేదలకు దూరం కాకుండా చూడడానికి ప్రభుత్వం ఇరవై ఆరు నాడు మాటిస్తే ఇరవై ఏడు నాడే ప్రొఫెసర్ల రిటైర్మెంట్ వయసును అరవై ఏళ్ళ నుంచి అరవై ఐదు ఏళ్లకు పెంచుకోవడం జరిగింది. ఎందుకంటే యూనివర్సిటీలలో ప్రొఫెసర్ల కొరత ఉండడం వల్ల పిల్లలకు చదువులే కాదు రీసెర్చ్ కూడా ఇబ్బంది అవుతుంది.
ఇట్లాంటి వాటిని అన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని పేదలు చదువుకోవాలి, బాగా రాణించాలన్న ఆలోచనతోని ప్రొఫెసర్ల యొక్క వయసును కూడా, రిటైర్మెంట్ వయసును కూడా ప్రభుత్వం అరవై ఐదు సంవత్సరాలకు పెంచడం జరిగింది. వాళ్ళ అనుభవాన్ని ఈ విద్యార్థిని విద్యార్థుల కోసం వాడాలని. అదేవిధంగా బడ్జెట్లో దాదాపుగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలను మన బడ్జెట్లో విద్యాశాఖ కోసమే కేటాయించడం జరిగింది. బడ్జెట్లో ఏడు శాతాన్ని విద్యాశాఖ కేటాయించినము. విద్య యొక్క అభివృద్ధిని, పాఠశాలలను ఆధునీకరించాలన్న ఆలోచనతోని ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలను ఏడు శాతం బడ్జెట్ పెట్టినాం. నేను ఈ ఏడు శాతాన్ని పదిహేను శాతానికి తీసుకెళ్ళాలి అని ప్రతి బడ్జెట్లో పెంచుకుంటూ వెళ్ళాలి. విద్య మీద పెట్టే పెట్టుబడి ఖర్చు కాదు, ఇది భవిష్యత్తు పెట్టుబడి, భవిష్యత్తు దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే ఉంది అని ఏదైతే పెద్దలు చెప్పిండ్రో నేను బలంగా విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. మేమందరం కూడా ఈ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని ఇక్కడి వరకు రాణించగలిగినాము. ఈరోజు రాష్ట్రాన్ని, దేశాన్ని పాలించిన పివి నరసింహారావు గారు లాంటి వాళ్ళు, జైపాల్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, మర్రి చెన్నారెడ్డి గారు లాంటి వాళ్ళు, హరగోపాల్ గారు లాంటి వాళ్ళు, కోదండరామ్ గారు లాంటి వాళ్ళు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని ఈరోజు సమాజానికి ఆదర్శంగా నిలబడ్డారు. అలాంటి ప్రభుత్వ పాఠశాలలను, కళాశాలలను, యూనివర్సిటీలను నిర్వీర్యం చేస్తే ఇది సమాజానికి మనం చేసిన ద్రోహం అవుతుంది. అందుకే ఈ ఈ వ్యవస్థల్ని బలోపేతం చేయడానికి రాష్ట్ర బడ్జెట్ ఏడు శాతం నుంచి విడతల వారీగా పదిహేను శాతం వరకు పెంచడం ద్వారా విద్యాశాఖ మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి అని విద్యాశాఖను ముఖ్యమంత్రిగా ఉన్నది నా దగ్గరే పెట్టుకున్నా. ఇంకొక మంత్రికి ఇస్తే వాళ్ళు ఎలా వ్యవహరిస్తారో, ప్రాధాన్యత ఏ విధంగా ఉంటుందో, వాటి ప్రాధాన్యతలు మారుతుండొచ్చని ఆ శాఖ నా దగ్గర పెట్టుకొని ఈరోజు ఆ శాఖను పూర్తిగా సమీక్షించుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇదే కాదు, దాదాపుగా ఇరవై ఏళ్ళు టీచర్ల ప్రమోషన్ లేకుండా, ఇక్కడ చాలామంది టీచర్లు ఉండొచ్చు, ఫిజికల్ డైరెక్టర్లు కానీ టీచర్లు కానీ ఇరవై సంవత్సరాలు ప్రమోషన్స్ లేకుండే దాదాపుగా ఇరవై ఒక్క వేల మంది టీచర్లకు ప్రమోషన్లు ఇవ్వడమే కాకుండా ముప్పై ఐదు వేల మంది టీచర్లను పది సంవత్సరాలు బదిలీలు లేక ఇబ్బంది పడుతుంటే వచ్చిన ఎంబడే వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి అధికారులు రాత్రింబగళ్ళు పనిచేసి ఇరవై ఒక్క వేల మంది టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చి ముప్పై ఐదు వేల మంది టీచర్లను చిన్న వివాదం లేకుండా, ఎక్కడ కూడా ఎలాంటి ఆరోపణ లేకుండా ముప్పై ఐదు వేల మంది టీచర్ల బదిలీల కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ఒక పకడ్బందీగా నిర్వహించడం జరిగింది. ఇవన్నీ ప్రభుత్వం వైపు నుంచి విద్యను అభివృద్ధి చేయడానికి, అధ్యాపకులను ప్రోత్సహించడానికి అన్ని రకాల ప్రయత్నం మేము చేస్తున్నాం. అదేవిధంగా స్కూల్స్లో, రెసిడెన్షియల్ స్కూల్స్లో ఉండే పిల్లలకు వాళ్ళకు మధ్యాహ్న భోజనం కానీ, భోజనాలు కానీ, లేకపోతే డైట్ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జెస్ పది సంవత్సరాలు పెంచకపోతే డైట్ ఛార్జెస్ ఏమో నలభై శాతము, కాస్మెటిక్ ఛార్జెస్ రెండు వందల శాతం పెంచి ఈరోజు మంచి భోజనం పెట్టాలి.
వాళ్ళ కాస్మెటిక్ ఛార్జెస్ తల్లిదండ్రుల కోసం చిన్న చిన్న సబ్బుల కోసమో చిన్న చిన్న షాంపూల కోసం కూడా తల్లిదండ్రుల వైపు ఎదురు చూడాల్సిన పరిస్థితి లేకుండా వాటికి రెండు వందల శాతం పెంచి గ్రీన్ ఛానల్లో ప్రతి నెల మొదటి వారంలోనే ఆ నిధులు, అంతకుముందు ఆరారు నెలలు ఎనిమిది నెలలు ఇచ్చేవాళ్ళు కాదు, ప్రతి నెల పదో తారీఖు లోపలనే గ్రీన్ ఛానల్లో మీకు అందరికీ డైట్ ఛార్జెస్తో పాటు మీ కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచి విడుదల క్రమ పద్ధతి తప్పకుండా ఈరోజు నిధులను విడుదల చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు యూనివర్సిటీలు కానీ అదేవిధంగా సాంకేతిక నైపుణ్యం కోసం ఇంతకుముందు యూనివర్సిటీలు చాలా పెట్టారు, కానీ సాంకేతిక నైపుణ్యం మీద ప్రత్యేక శ్రద్ధ లేకపోవడం వల్ల పోటీ ప్రపంచంలో మనం వెనుకబడుతున్నామని చెప్పి సాంకేతిక నైపుణ్యం కోసం ఆనాడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు మహాత్మా గాంధీ గారు స్వతంత్ర పోరాటం కోసం యంగ్ ఇండియా అనే ఒక పత్రికను నడిపిండు. వారిని స్ఫూర్తిగా తీసుకొని యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువకులను అందరినీ కూడా సాంకేతిక నైపుణ్యం పెంచాలి అని చెప్పి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని మనం ప్రారంభించుకొని సింగపూర్ లాంటి దేశాలతో మనం ఒప్పందాలు చేసుకొని అక్కడుండే సాంకేతిక నైపుణ్యాన్ని నేర్పే అధ్యాపకులను మన రాష్ట్రానికి రప్పించడానికి ఈరోజు మనం అన్ని ఒప్పందాలు చేసుకున్నాం. భవిష్యత్తులో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ లాంటి వాళ్ళతో కూడా ఒక అండర్స్టాండ్ చేసుకోవాలని వాళ్ళతోని మనము చర్చలు ప్రారంభించినాం. అంటే ప్రపంచ దేశాలలో అభివృద్ధి చెందిన దేశాలలో విద్యతో పాటు సాంకేతిక నైపుణ్యం ఏ విధంగా ముందుకు వెళ్తుందో అక్కడ ఉన్న వాటిని నేర్చుకోవడమే కాకుండా అక్కడ నేర్పించే వాళ్ళని మన రాష్ట్రానికి తీసుకొచ్చి మన విద్యార్థిని విద్యార్థులకు నేర్పించాలని ఇవాళ మన ప్రభుత్వం ఒప్పందం చేసింది. మన సింగపూర్ నేను పోయి ప్రత్యేకంగా ప్రభుత్వంతో ఒప్పందం చేసుకొని వచ్చిన. అదేవిధంగా ఇవాళ స్పోర్ట్స్ ఒలింపిక్ ఫలితాలు చూస్తే నూట నలభై కోట్ల జనాభా ఉన్న ఒక బంగారు పథకం కూడా మన భారతదేశం సాధించలేదు. సౌత్ కొరియా లాంటి చిన్న దేశం, అంతా వాళ్ళు పది మిలియన్ అంటే ఒక కోటి జనాభా ఉండే దేశం ముప్పై రెండు పథకాలను సాధించింది. ముప్పై రెండు పథకాలలో సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీ అని ఒక ముప్పై ఎకరాలలో ఉండే యూనివర్సిటీ, ఒక యూనివర్సిటీ పదహారు పథకాలు సాధించింది. అందులో ఒక అమ్మాయి మూడు గోల్డ్ మెడల్స్ సాధించింది. ఒకే ఒక అమ్మాయి ఒలింపిక్స్లో మూడు గోల్డ్ మెడల్స్ సాధించింది. చిన్న దేశము ముప్పై రెండు పథకాలు సాధించడమే కాకుండా ఒక అమ్మాయి మూడు బంగారు పథకాలను సాధిస్తే నూట నలభై కోట్ల జనాభా ఉన్న మన దేశం ఒక్క బంగారు పథకాన్ని కూడా సాధించలేదు అంటే ఇది మనందరం ఆలోచన చెయ్యాలి. అందుకే గ్రామీణ ప్రాంతాలలో మట్టిలో మాణిక్యాలను వెలుగు తీయాలి అని, ఈ జాతి యొక్క గౌరవాన్ని పెంచడానికి రత్నాలను తయారు చేయాలని ఇవాళ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఈరోజు మనం ప్రారంభించుకుంటున్నాము.
పాలసీ డాక్యుమెంట్ తయారైంది, అసెంబ్లీలో చర్చ జరిగింది. తొందరలోనే తెలంగాణనే కాదు దేశంలో ఉండే క్రీడాకారులను ప్రోత్సహించడానికి హైదరాబాద్ తెలంగాణ అనే వేదిక కావాలి. ఈ దేశంలో ఉండే మేలి రకమైన క్రీడాకారులను ప్రోత్సహించడానికి ఇవాళ యువతను క్రీడల వైపు ప్రోత్సహించడానికి ఇవాళ మనం యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని తీసుకున్నాం. నిఖత్ జరీన్ అని నిజామాబాద్కు సంబంధించిన అమ్మాయి బాక్సింగ్ ఛాంపియన్షిప్ తెస్తే ఆ అమ్మాయికి సరాసరి గ్రూప్ టూ మనం ప్రభుత్వ ఉద్యోగం గ్రూప్ వన్లో డిఎస్పి జాబ్ ఇచ్చి రెండు కోట్ల రూపాయల నగదిచ్చి ప్రోత్సహించినాం. సిరాజుద్దీన్ అని ప్రపంచ క్రికెట్ కప్పు సాధించిన దాంట్లో హైదరాబాద్ క్రికెట్ క్రీడాకారుడికి మనం గ్రూప్ వన్ జాబ్ ఇచ్చి అతనికి ఇల్లు పట్టా అన్ని ఇచ్చినాం. నిన్నగాక మొన్న పారా ఒలింపిక్స్లో మెడల్ సాధించిన దీప్తికి ఈరోజు మనం గ్రూప్ టూ ఉద్యోగం ఇచ్చినాం. వరంగల్లో ఇంటి ప ఇల్లు పట్టా ఇచ్చినాం, ఇరవై ఐదు లక్షల రూపాయల నగదు ఇచ్చినాం. వీళ్ళందరూ తెలంగాణ ప్రాంతంలో ఉన్న గ్రామీణ ప్రాంతాలలో చదువులో గొప్పగా రాణించకపోయినా క్రీడలలో రాణించడం వల్ల గ్రూప్ వన్ ఉద్యోగాలు వచ్చినాయి, ఆర్థిక బహుమతి వచ్చింది, అన్ని రకాలుగా ప్రభుత్వం వాళ్ళని గుర్తించి గౌరవించింది. ఈరోజు విద్యనే కాదు, విద్యతో పాటు క్రీడలు, క్రీడలతో పాటు సాంకేతిక నైపుణ్యం అనేది అవసరం ఉంది. ఇక్కడున్న అధ్యాపకులకు నా సూచన, నా విజ్ఞప్తి ఒక్కడే, ఇందులో కూడా చాలామంది జాతి రత్నాలు వెళ్ళొచ్చు, వాళ్ళని ప్రోత్సహించండి, వాళ్ళ టాలెంట్ను గుర్తించండి, ఆ టాలెంట్ ప్రకారం వాళ్ళని ప్రోత్సహించండి. వాళ్ళు తప్పకుండా మన పాత పాలమూరు ఉమ్మడి జిల్లాకు, తెలంగాణ ప్రాంతానికి ఒక గొప్ప పేరు తీసుకొస్తారనే నమ్మకం, విశ్వాసం నాకుంది. ఈ ప్రాంతం బూర్గుల రామకృష్ణారావు గారిని, మర్రి చెన్నారెడ్డిని, సత్యనారాయణ రెడ్డి గారిని, హరగోపాల్ సార్ లాంటి వాళ్ళని అందించిన ప్రాంతం. తప్పకుండా ఇక్కడి నుంచి మేలి రత్నాలైన విద్యార్థిని విద్యార్థులను తయారు చేయొచ్చనే నమ్మకం సం నాకు సంపూర్ణంగా ఉన్నది. అదే సమయంలో చిన్న చిన్న అంశాలు కొన్నిసార్లు లెక్కలు చూసినప్పుడు ఆశ్చర్యము, కొంత బాధ కూడా ఉంది. ఈరోజు ప్రభుత్వంలో ముప్పై వేల పాఠశాలలు ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలలో ఇరవై నాలుగు లక్షల మంది స్టూడెంట్స్ చదువుకుంటున్నారు. కానీ అదే ప్రైవేట్లో పన్నెండు వేల ఐదు వందల పాఠశాలలు ఉంటే ముప్పై ఒక్క లక్షల మంది ఇవాళ విద్యార్థులు చదువుకుంటున్నారు. నేను మా విద్య అధ్యాపకులను నేను అడుగుతున్నా, ప్రైవేట్లో మీకంటే గొప్పగా చదువుకున్న వాళ్ళు ఎవరు టీచర్లు లేరు. నేను చాలా ప్రైవేట్ స్కూళ్ళలో ఉండే టీచర్ల యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, మన ప్రభుత్వంలో ఉన్న టీచర్లు వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూస్తే అసలు మీ మీ క్వాలిఫికేషన్లో వాళ్ళకి సగం కూడా లేదు. కానీ ముప్పై వేల పాఠశాలల్లో ఇరవై నాలుగు లక్షల మంది స్టూడెంట్స్ ఉంటే పన్నెండు వేల ఐదు వందల పాఠశాలల్లో ముప్పై ఒక్క లక్షల మంది స్టూడెంట్స్ ఉండ్రు. ఎక్కడో చిన్న లోపం ఉంది. ఈ లోపాన్ని మీరు, మేము, మనందరం కలిసి గుర్తించాలి, ఆ లోపాన్ని తొలగించాలి. దానికోసం మనందరం కష్టపడాలి. నేను ఎవరి మీద ఆరోపణలు చేయదలుచుకోలే, ఎవరిని తప్పు పట్టదలుచుకోలే. ఇది మన వ్యవస్థలో ఉన్న లోపం.
సవరించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఈరోజు యూనివర్సిటీలు కూడా అన్ని డీఫంక్ట్ అయిపోయినాయి. యూనివర్సిటీలు ఒకప్పుడు తెలంగాణ సమాజానికి, సమాజంలో ఏది వచ్చినా సమాజం యొక్క సమస్యను కూడా విద్యార్థులు వెలికితీసి పోరాటాలు చేసి ఆదర్శంగా నిలబడ్డారు. ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే యూనివర్సిటీల ప్రొఫెసర్లు, యూనివర్సిటీ విద్యార్థులు పోరాటాలు చేసిండ్రు, అమరులైనరు కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఒక స్ఫూర్తినిచ్చిన ఆనాడు కాకతీయ ఉస్మానియా యూనివర్సిటీ. మరి ఈరోజు అవి కొద్ది కొద్దిగా వాటి ప్రభావం కోల్పోతున్నాయి. ఇది మన సమాజానికి తీరని నష్టం జరుగుద్ది. విద్య కార్పొరేటీకరణ అయిపోతే వ్యవస్థ యొక్క సామాజిక బాధ్యతను మనం మర్చిపోతాము. దీని కార్పొరేటీకరణ చెయ్యకుండా వీలైనంత మేరకు విద్యను ఉచితంగా పేదలకు అందించాల్సిన, నాణ్యమైన విద్యను పేదలకు అందించాల్సిన బాధ్యత ఇది ప్రభుత్వానిది. ప్రభుత్వం తీసుకోవాలి. మీ సోదరుడుగా, మీ అన్నగా నేను మీకు మాట ఇస్తున్నా, మీకు నాణ్యమైన విద్యను అందించడానికి ప్రభుత్వం సంపూర్ణంగా ప్రయత్నం చేస్తుంది. అన్ని రకాలుగా ప్రభుత్వ పాఠశాలలను, ప్రభుత్వ కళాశాలలను, ప్రభుత్వ యూనివర్సిటీలను అన్ని రకాలుగా బలోపేతం చేయడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. మీరందరూ ప్రభుత్వ పాఠశాలలను ప్రోత్సహించండి. టీచర్లకు కూడా నా విజ్ఞప్తి, వీలైనంత మేరకు మీరు స్థానికంగా ఉండి పిల్లల్ని పాఠశాల అయిపోయిన తర్వాత కూడా వాళ్ళను ట్యూషన్స్ లాగానో టాలెంట్ ఉన్న వాళ్ళను కొంత ఎంకరేజ్ చేయడానికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. దానివల్ల ఈ పునర్నిర్మాణంలో వాళ్ళు భాగస్వాములు అవుతారు. ఇవాళ ఆ రకంగా మనం ప్రత్యేకమైన ప్రణాళికలు తీసుకొని మన పిల్లల్ని ప్రోత్సహించాలి. వీళ్ళందరూ మన కుటుంబ సభ్యులు, రేపు వీళ్ళే ఈ రాష్ట్రాన్ని నడిపించే వాళ్ళు అవుతారు. ఇది ఒక తరం. ప్రొఫెసర్ హరగోపాల్ గారిది, జైపాల్ రెడ్డి గారిది ఒక తరం. వారికంటే ముందు బూర్గుల రామకృష్ణారావు గారు, మరి చెన్నారెడ్డి గారు, వాళ్ళది ఒక తరం. ఆ తర్వాతి తరం నాది, శంకర్ది, మహేందర్ రెడ్డి గారిది అయితే మా తర్వాతి తరం వీళ్ళు రేపు తెలంగాణకు మంచి భవిష్యత్తును ఇవ్వగలిగిన వాళ్ళు వీళ్ళే. వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలి. ఈ పాఠశాలల యొక్క గౌరవం తగ్గకుండా ప్రభుత్వ పాఠశాలల యొక్క ప్రతిష్ట పెంచడానికి ప్రభుత్వ ఉపాధ్యాయులు, ఇక్కడున్న సిబ్బంది అందరూ కృషి చేయాలి. మీకు పాఠశాలల్లో ఉచిత కరెంటు నేను వచ్చిన తర్వాతనే ఇచ్చినాం. పాఠశాలల్లో స్కావెంజర్స్ లేక టీచర్లే ఊడ్చుకొని టీచర్లే గంట కొట్టుకున్న పరిస్థితి నుంచి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు వాళ్ళకు నగదిచ్చి వాళ్ళు వచ్చి మీకు ఆ సేవలను అందించడానికి, ఇవి చిన్నగా కనిపించవచ్చు కానీ మానసికంగా చాలా ఇబ్బందిని కలిగిస్తాయి. ఆడపిల్లలు పాఠశాలలకు వస్తే టాయిలెట్స్ లేకపోతే ఎంత ఇబ్బంది ఉంటుందో అది అనుభవిస్తే తప్ప అర్థం కాదు, చెప్తే చిన్నగా కనిపించవచ్చు. ఇట్లాంటి వాటిని అన్నిటిని పరిష్కరించే వాళ్ళను, ఊడ్చే వాళ్ళను, తూడ్చే వాళ్ళను, గంట కొట్టే వాళ్ళను మీకు కరెంట్ ఎక్కడెక్కడనో ఉచితంగా ఇస్తున్నాం. కానీ భవిష్యత్తు నిర్మాణం తరగతి గదుల్లోనే దేశ భవిష్యత్తు ఉందన్నప్పుడు పాఠశాలలకు ఉచిత కరెంట్ ఇవ్వకపోవడం తప్పు. తక్షణమే మీరు ఉచిత కరెంట్ అన్ని పాఠశాలలు వాటి ప్రభుత్వం లక్షలు పెట్టి కంప్యూటర్లు కొనిస్తుంది, కానీ ఆ కంప్యూటర్లు నడపడానికి అవసరమైన విద్యుత్తుని ఇవ్వడానికి ప్రభుత్వము బిల్లులు కడతారా మీరు అని అడుగుతుంది.
ఇట్లాంటి కొన్ని లోపాలను మనం సవరించుకున్నాం. ఇంకా ముందు కూడా ఇట్లాంటివి ఏమైనా ఉంటే వీటిని మనం సవరించుకొని ముందుకు వెళ్దాం. విద్య మీద ప్రత్యేకంగా ఫోకస్ పెడదాం, సాంకేతిక నైపుణ్యం మీద పెడదాం, క్రీడల మీద పెడదాం. మీ అందరినీ ప్రోత్సహించే బాధ్యత నాది. మరొక్కసారి ఇక్కడున్న విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీరు అదృష్టవంతులు. ఇక్కడ బూర్గుల రామకృష్ణారావు గారు, హరగోపాల్ గారు చదువుకున్న పాఠశాలల్లో మీకు చదువుకునే అవకాశం ఉంది. మీ పాఠశాలకు నూట యాభై సంవత్సరాల ఒక చరిత్ర ఉంది. ఇంత చరిత్ర కలిగిన పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అదేవిధంగా చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా గొప్పగా గర్వంగా మీరు చెప్పుకోవచ్చు, బూర్గుల రామకృష్ణారావు గారి పాఠశాలలో మేము పనిచేస్తున్నాం, హరగోపాల్ సార్ లాంటి వాళ్ళు చదువుకున్న పాఠశాలలో మేము చదువుకుంటున్నాం అని చెప్పుకునే ఒక గొప్ప అవకాశం మీకు వచ్చింది. మీరు ఖచ్చితంగా మంచి పేరు తెస్తారని, మంచి పేరు తేవాలని నేను కోరుకుంటున్నా. ఈ పాఠశాలకి ఏ అవసరం ఉన్నా, ఇంకేదైనా విషయంలో ఏదైనా ఉన్నా కూడా ప్రభుత్వం సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ పాఠశాల గుర్తింపు గౌరవాన్ని తగ్గించకుండా పనిచేయాల్సిందిగా కోరుకుంటూ సిబ్బందిని, అధికారులందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు మిత్రులారా.
Thank you sir. స్ఫూర్తిదాయకమైన మీ.